కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం వేటపాలెం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్లీ ఎందుకు జగనన్న ముఖ్యమంత్రి కావాలి అనే కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ దౌలూరి దొరబాబు సామర్లకోట ఎంపీపీ బొబ్బరాడ సత్యబాబు హాజరయ్యారు ఈ కార్యక్రమంలో గ్యాస్ కనెక్షన్ లేని వారికి ఉచిత గ్యాస్ పొయ్యి సిలిండర్లు దొరబాబు చేతుల మీదుగా పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు दाला <laughs>...? है तू, दाला है तू, और भी क्या करना लग रहा है? कुछ नहीं। भाई सिंगर है, हम पर। भाई के पास भाई के पास। एक जगह, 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 నాకు చేయడం వచ్చింది దానికి ఎందుకు వచ్చిస్తారు అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక ఒక పథకాలు అన్నీ బాగా ఉన్నాయి కానీ మూడు రేటు పెరిగిచ్చేశాడు సిలిండర్ రేట్ పెరిగేసాడు డీజిల్ రేట్ పెట్ అని చెప్పాడు కదా ఈ మూడు కూడా ఈరోజు సిలిండర్ రేట్ అవ్వచ్చు మూడు రేట్ అవ్వచ్చు అది మన చేతిలో ఉండదు తెలంగాణ నూట ఎనిమిది వెహికల్స్ తిరుగుతున్నాయి కదా వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఎయిట్ అది పెట్టింది ఎవరు రైతులకు ఉచిత ఉచిత ఇచ్చింది ఎవరు రాజశేఖర రెడ్డి గారు పీజీ మెంబర్స్మెంట్ పెట్టి ఎంతో మంది డాక్టర్లు చేసి చేసిన వ్యక్తి ఎవరు రాజశేఖర రెడ్డి గారు అలాగే మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటే మీ అందరికీ తెలుసు కాపు నాశనం చేయూత ఈబీసీ నాశనం రైతులకు రైతు భరోసా ఇన్పుట్ సబ్సిడీ కాపు ఇన్సూరెన్స్ తర్వాత పిల్లలకి అమ్మఒడి విద్యా దీవెన వసతి దీవెన విద్యాకానుక ముద్ద ట్యాప్స్ ఇవన్నీ ఇస్తున్నారు లేదు ఇన్ని పథకాలు మన కోసం పెట్టడం లేదు నేను ఒకటే అడుగుతా ఉన్నా పద్నాలుగు సంవత్సరాలు మూడు సార్లు ముఖ్యమంత్రి చేశారు చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన అనగానే మీకు ఏమైనా గుర్తుకొచ్చే పథకం కానీ మీకు ఉపయోగపడిన పథకం ఏదైనా ఉందో ఒకసారి చెప్పు నేను ఏం చేయలే ఒకటే ఒకటి చేశాడు ఎన్నికల ముందు పసుపు అని మీ అందరికి కూడా పదివేల రూపాయలు వేయడం జరిగింది చేద్దాం ఇప్పుడు దానికి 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 ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి తెలుసా ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి తెలుసా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ చైర్మన్గా నేను ఉన్నాను ఆ రోజు ఇళ్ళు కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఒక రూపాయి వేసి లేకపోతే ఐదు సిమెంట్ బస్తాలు పది సిమెంట్ బస్తాలు వేసి ఆ మిగిలిన డబ్బులన్నీ కూడా పసుపు వేసి ఈరోజు ఆ రోజు డబ్బులు ఇవ్వడం జరిగింది ఇప్పుడు మళ్ళీ జగన్ గారి ప్రభుత్వం అవన్నీ కూడా తీర్చుకుంటా మిగిలిన వాళ్ళందరికీ కూడా లోన్లు ఇవ్వాల్సి వస్తుంది ఇవన్నీ కూడా ఆలోచించండి ఈరోజు ఎందుకు చెప్తానంటే ఎందుకులు వస్తున్నాయి వస్తున్నాయి కదా ఆల్రెడీ తెలంగాణలో ఎన్నికలు కూడా చూశారు చూసారు కదా ఏమంటారు ఎన్నికలకు వచ్చినప్పుడు ఆల్రెడీ మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా పవన్ కళ్యాణ్ గారు కాదా ఇద్దరు కలిసి మళ్ళీ మేనిఫెస్టో వస్తుందట మూడు సిలిండర్లు ఫ్రీ తెలిసిందమ్మా మీ అందరికీ బస్సు ప్రయాణం ఫ్రీ వచ్చిందా లేదా ఇంకేంటి ఇంకేంటి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ పదిహేను వందలు అది లెక్క పెడితే ఎంత అవుతుంది తెలుసా మీ చేయూత కంటే తక్కువ లెక్క పెట్టండి ఇవన్నీ కూడా ఈ రోజు గవర్నమెంట్ ఏ ఒక్క సంక్షేమ పథకం కాదనండి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఒక వాలంటీ వ్యవస్థని సచివాలయ వ్యవస్థ కూడా రెండు వ్యవస్థలు రెండు కలుగా మరి ఆయన ప్రవేశపెట్టడం జరిగిందండి ఈ ప్రభుత్వం ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో నేరుగా ఒక కులం సర్టిఫికేట్ దగ్గర నుంచి రేషన్ బియ్యం దగ్గర నుంచి పెన్షన్ దగ్గర నుంచి అనేక పథకాలు కూడా గుమ్మం దగ్గర చేరేస్తున్నారు కదండి ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అండి ఈ ప్రభుత్వానికి చూడలేక ఒక కుట్ర రాజకీయాలు చేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు నిమ్మకాడ రమేష్ అనే వ్యక్తితో వారంటీ వ్యవస్థను రద్దు చేయండి ఈ వారంటీ వ్యవస్థ సర్వీస్ ఎలా వెళ్తా ఉంటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అందుకని చెప్పి సుప్రీం కోర్టులో కేసేసి ఈ వారంటీ వ్యవస్థ రద్దు చేయండి అని చెప్పే వ్యక్తి చంద్రబాబు నాయుడు అండి ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఒక కుట్ర పూర్వతమైనటువంటి ఆలోచన చేసి మనందరినీ కూడా మోసం చేసి గతంలో ఆరు వందల ఆమీలు ఏ అయితే ఇచ్చాడో ఏ ఒక్క ఆవి కూడా నెరవేర్చలేదండి అతను నెరవేర్చిన దల్ ఏదన్నా ఉందంటే మోసం చేసి డాక్టర్ గ్రూపులకి రుణమాఫీ చేస్తానని మోసం చేసి మీరు పెట్టిన బంగారాన్ని విడిపించి నేను ఎడిపిస్తానని చెప్పి ఆ రోజు పద్నాలుగు వేల కోట్లు బకాయింటే రెండు వేల పంతొమ్మిదికి ఇరవై ఆరు వేల కోట్లు చేసినట్టు మహనీయుడు మోసం చేసినట్టు మహనీయుడు అంటే ఒక చంద్రబాబు నాయుడు అండి మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ అక్క అందరికీ కూడా నాలుగు తఫాల్లో రుణమాఫీ చేస్తారనే మహోన్నతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అండి ఈ రోజు మనందరం కూడా డాక్టర్ రుణమాఫీ తీసుకున్నా ఎన్ని విడతలు తీసుకున్నాం మూడు విడతలు తీసుకున్నాం మూడు విడతలు మనం రుణమాఫీ తీసుకున్నాం ఇంకొక విడత ఇవ్వాలంటే వచ్చే సంవత్సరం ఇవ్వాలి కానీ జగన్మోహన్ రెడ్డి మనసు ఉన్న మనిషిగా మాట ఇచ్చాం మనం తప్పని కుటుంబంలో ఉన్న వ్యక్తిగా మూడు తపాలు ఇచ్చాం నాలుగో తప కూడా జనవరి ఇరవయో తారీఖుని మీ క్యాలెండర్ ప్రకారంగా నాలుగో విడత కూడా వేస్తాం అప్పుడే ఎలక్షన్ చేస్తాం అన్నటువంటి వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారు